రోజా జీవితంలో అత్యంత నీచమైనటువంటి రోజు ఈ రోజు వచ్చేసింది. తన వీడియోలతో అడ్డంగా దొరికిపోయింది. ఎన్నాళ్ళు తను ఏదైతే సవాళ్లు చేసిందో అవన్నీ అబద్ధమని తేలిపోతూ తను వీడియోలతో సహా సాక్ష్యాలతో సహా అడ్డగోలుగా దొరికిపోయింది. ఇంతకీ రోజా ఏ వీడియోలతో దొరికిపోయింది, ఏం జరిగింది, అసలు రోజా గారి నోటి జిలా తుత్తర ఎందుకు, అసలు ఇలా ఎందుకు జరిగింది అనేది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మరో నలుగురితో చేయించండి. ఇక విషయానికి వస్తే రోజా గారి వీడియోలు చాలా ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా బట్టబయలైపోయాయి. అయితే ఈవిడ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి దొంగ ఏడుపులు కుక్క ఏడుపులు ఏడుస్తూ ఉంది. ఏమని? ఒక మహిళని హక్కులు సుప్రీంకోర్టు అని. సుప్రీంకోర్టు మహిళలకు హక్కులు ఇచ్చిందిలే కానీ సుప్రీంకోర్టు ఇవ్వకపోయినా మేము గౌరవిస్తాం, అది వేరే విషయం, సబ్జెక్ట్ అది కాదు రోజా గారు. మరి మీరు జిలజిలగా గులగులగా మాట్లాడినటువంటి వీడియోలు మీ ముందు ప్రదర్శించే వినేటువంటి దమ్ము ధైర్యం ఉందా? దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ, ప్రతి ఒక్క పురుషుడు కూడా ఈ వీడియోని చూడండి. దీంట్లో ఉన్నటువంటి కథ ఏందో, బతుకేందో మీరు తెలుసుకొని మరో పది మందికి తెలియజేయండి. దొంగ ఏడుపులు ఏడిస్తే కాదు కదా సబ్జెక్టు. ఆవిడ ఏమన్నది ఒకప్పుడు, ఏ నన్ను రేపు చేస్తారా అని. ఏందంటే రోజా గారు, అది చాలా గౌరవప్రదం. మీరంటే నాకు, మీరంటే కాదు ఏ మహిళనైనా గౌరవిస్తారు. రేపు చేయటం ఏంటి? ఏటది? నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి? సరే, అంటే మన వయసుల గురించి కాదు ఇక్కడ సబ్జెక్టు, బట్ రేప్ చేయటం ఏంటి? మీ నోటితో మీరు ఒక మహిళ ఉండి ఆ కోత కుయ్యొచ్చా? తప్పుడు కోత కదా అది, ఎంత తప్పుడు కోత అది, ఎట్ట మాట్లాడేసావు నువ్వు అన్నమాట? సరే, అంతటితో ఆగిపోదాం అనుకుంటే ఆగిపోలేదుగా నువ్వు. ఒకరోజు ఆ సిఐ ఆ నింజా కొడుకు అని చెప్పంటే ఎంత బాధాకరంగా ఉంటుంది. నువ్వు ఒక మహిళవే కదా, కడుపుకు అన్నమే తింటున్నావు కదా, పొద్దున్నే లేచిన కంటే టిఫిన్ కూడా చేయొచ్చు, అది వేరే విషయం, అది కూడా భోజనం కిందకే వస్తుంది కదా, ఏదో ఒకటి తిండి తింటున్నావుగా. మరి నీచాతి నీచంగా ఆ నింజా కొడుకు డబ్బులు మింగేసి అని చెప్పి ఎట్టన్నావు? నువ్వు ఒక మహిళవే కదా అంటే డౌట్ వస్తుంది. సరే అవునా కాదు అంటే అంత డీటెయిల్డ్గా నేను వెళ్ళి చూడాలి, అది వేరే విషయం. ఇప్పుడు సబ్జెక్ట్ నేను చూశానా లేదా అనేది కాదు, నువ్వు ఆ నింజా కొడుకు డబ్బులు మింగేసి అని అన్నావా లేదా? మహిళవే కదా, కడుపుకు అన్నమే కదా తింటున్నావు పొద్దున్న అయితే. సరే ఈరోజు పొద్దునే పూరి తినొచ్చు, నేను ఇడ్లీ తినొచ్చు, అది వేరే విషయం, నాకు అనవసరం నువ్వేం తిన్నా. బట్ నువ్వు మాత్రం కారు కూతలు కుయ్యొచ్చా? లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు మొరగొచ్చా? గాజులు పంపిస్తాను, చీరలు పంపిస్తానంటావా? మహిళల్ని నువ్వే నీచాతి నీచంగా మాట్లాడావు కదా రోజా, పెద్ద కూచా. మహిళలను ఉద్దేశించి నువ్వు మహిళలను అవమానించడం కాకపోతే లోకేష్కి చీరలు గాజులు పంపిస్తానంటే ఏ మహిళలంటే అంత అవమానమా నీకు? చీరలు గాజులు అంటే అంత చిన్నతనమా నీకు? ఎందుకే సిగ్గులేని మాటలు మాట్లాడావు? అసెంబ్లీ వేదికగా నువ్వు తిప్పినటువంటి ఊపుడు ఇంకా నేను చెప్పలేను, ఎందుకంటే ఒక కొంత గౌరవప్రదంగా ఉండదలుచుకున్నా కాబట్టి. అసెంబ్లీలో నువ్వు తిప్పినటువంటి తిప్పుడు ఏదైతే ఉందో నీచాతి నీచంగా, ఆ రోజు ఒక దళిత మహిళ ఎమ్మెల్యే అనిత గారిని, అదేవిధంగా పీతల సుజాత గారిని, మంత్రిగా ఉన్నటువంటి సుజాత గారిని నువ్వు అవమానించినటువంటి తీరు నీచం కాదు, నికృష్టం కాదు, దుర్మార్గం కాదు, దౌర్భాగ్యం కాదు. ఏ ఇవాళ మాత్రమే నీకు ఆడతనం గుర్తొచ్చిందా? మాకు తెలియదు నువ్వు ఆడదానివో కాదు, అది వేరే విషయం. ఎందుకంటే తెలియనప్పుడు నేను మాట్లాడకూడదు. బయటకు చీర కట్టుకున్నంత మాత్రం సరిపోదు కదా, నీ ప్రవర్తన రకంగా ఉండాలి కదా. జబర్దస్తులో నీ బూతు బతికేంది? సరే నువ్వు సినిమాల్లో ఎట్టన్నా యాక్టింగ్ చేసుకో, ఏమన్నా చేసుకో, అది నీ వృత్తి, దాన్ని నేను గౌరవిస్తాను. నువ్వు వాడు ఏం చేసినా సరే నేను వాటి గురించి ఒక్క మాట కూడా మాట్లాడను.
నువ్వు సినిమాలు ఎన్ని రొమాన్స్లు చేసున్నా, ఎన్ని పాటలు పాడున్నా, ఎన్ని ఎటువంటి అసభ్యకరమైనటువంటి కథలో కమామిసులు నడుపుకోనున్నా నాకు అనవసరం. అది నీ వృత్తి, ఓకే, దాని గురించి నేను మాట్లాడను. బట్ బయట నీ బతుకు కొంతన్నా సక్రమంగా ఉండాలిగా. పైగా నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండి, ఒక శాసనసభ్యురాలుగా ఉండి, ఒక మంచి ఒక ఎమ్మెల్యేగా ఉండి, మంత్రి అయ్యే ముందు దాకా కూడా నువ్వు జబర్దస్త్ బూతు జోకుల కార్యక్రమం నువ్వు చేసింది ఏంది? డబుల్ మీనింగ్ డైలాగులు, మహిళలను అవమానిస్తూ నిత్యాతి నిత్యంగా ప్రోగ్రాములు పెడితే వాటిల్లో నీ ఎకఎకలు, నీ పకపకలు, నీ శేఖర్ మాస్టర్ గారితో నువ్వు వేసినటువంటి ఆ స్టెప్పులు ఏంది? సమాజానికి, సభ్య సమాజానికి నువ్వు ఏం మెసేజ్ ఇద్దామనే ప్రయత్నం నువ్వు చేసావనేది నాకు కూడా తెలియాలి కదా. నాకంటే బొక్క నువ్వు నాకేం వ్యక్తిగతంగా ఫోన్ చేసి చెప్పబల్లా, బట్ నేను కూడా ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒకడిని కాబట్టి మా మంత్రిగా ఉన్న నువ్వు కొంచెం నీచంగా నికృష్టంగా కాకుండా మనిషిలా ప్రవర్తించాలని నేను కూడా కోరుకుంటా కదా. నువ్వు ఇవాళ ఆడదాని అనేది గుర్తొస్తా ఉందా నీకు? నీ తల్లి వయసు ఉన్నటువంటి భువనేశ్వరి గారిని అసెంబ్లీ వేదికగా అవమానించిన రోజు బల్లలు తరి సరిచినటువంటి నీ నీచత్వం, నీ నికృష్టత్వం ఆ రోజు ఊపించుకోవాలనిపించుకోలేదా నీకు ఎవరితో అయినా? సిగ్గులేని వారం కాదు. అంటే నిన్ను వచ్చేసరికి ఇవాళ కూడా ఏమన్నారు బండారు సత్యనారాయణ గారు, పెద్ద మనిషి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఉత్త మాటలు చెప్పలా. బద్వేల్లో విజయమ్మ గారి ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు నువ్వు ఏం చేసావో నా దగ్గర ఆధారాలు ఉన్నాయన్నాడు. నీకు దమ్ముంటే బయట పెట్టమని చెప్పాలి, లేదా నేను ఆ పని చేయలేదు అనాలి. ఆ ప్రయత్నం నువ్వు చేసావా? ఖచ్చితంగా మీ ప్రవర్తన కూడా సక్రమంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కదా. నువ్వు దిగజారిన మాటలు మాట్లాడకపోతే మేము మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? ఇప్పుడు మేము మాట్లాడితే నువ్వు హట్ అయితే, నువ్వు మాట్లాడినప్పుడు మేము ఎన్నిసార్లు హట్ అయి ఉండాలా? అంటే మనోభావాలన్నీ మీకు మాత్రమే ఉంటాయి. ఏంటి రోజా గారు, నాకు అర్థం అయితే లేదు, తెలుసుకోవాలని ఉంది నాకు అసలు. ఇవాళ నీ తుత్తరేందో, నీ వ్యవహారం ఏందో, నీ కథ ఏందో, నీ కమామిషి ఏందో మొత్తం ఇలా ఓవరాల్గా క్లారిటీ తెచ్చుకోవాలనే ఆలోచన నాకు ఉంది ఇవాళ. దయచేసి ఆలోచించండి. ఈవిడ నీచమైనటువంటి ప్రవర్తన ఎంతసేపు చెప్పుకున్నా తరగనటువంటి దౌర్భాగ్యం. ఎన్ని కరుకూతలు కూసావు నువ్వు, ఎన్ని నీచమైనటువంటి మాటలు మాట్లాడావు నువ్వు, ఎంత దౌర్భాగ్యమైనటువంటి బతుకు బతికావు నువ్వు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసావు కదా ఇక్కడ. అదే వ్యక్తిని నీచాతి నీచంగా మాట్లాడటం తప్పు కాదు. రాజశేఖర రెడ్డిని ఇష్టం వచ్చినటువంటి బూతులు తిట్టింది నువ్వు కాదు. ఇవాళ అతని కొడుకు జగన్మోహన్ రెడ్డి దగ్గర, సరే అది వేరే విషయం, విషయం ఎందుకైతే బొక్క ఎందుకైతే అంటున్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు పొగిడి, రాజశేఖర రెడ్డిని ఇష్టం వచ్చినట్టు తిట్టి, మళ్ళీ నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి పంచం చేరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తిడతా అంటే అది నోరు కదా? అదేమన్నా మురుక్కుంటా అనుకుంటున్నావా? కొంచెం పద్ధతి ఎవరు తవరు ఉండాలి రోజా గారు, దయచేసి. ఎందుకంటే ఒక మహిళగా నేను నిన్ను గౌరవిస్తా, సరే అది నాకు తెలియదు ఎందుకు గౌరవించాలి బొక్క. నిన్ను గౌరవించాలంటే నువ్వు కూడా మహిళగా ప్రవర్తించాలి కదా, నీ ప్రవర్తన బట్టి గౌరవిస్తావు. కొత్త ఊరికే నువ్వు మహిళ కాబట్టి గౌరవించాలంటే అన్ని తెచ్చిచ్చేది గౌరవం, అదేమన్నా ఊరకు దొరికేదా? చాలా సహనం ఉండాలి గౌరవం ఇవ్వాలంటే. గౌరవం తీసుకునేటువంటి స్థాయి నీకు కూడా ఉండాలి కదా. లేనప్పుడు నేను నుంచి తీసుకొని ఇచ్చేదా? ఇవ్వలేను కదా. నీ బతుక్కి ఇవాళ నీ మొగుడు వచ్చి ఏదేదో మాట్లాడతాడు. ఏమా కారు కూతలు ఎందుకు మాట్లాడతాడు అతను? ఒక మొన్నటిదాకా తెలుగు సినిమా వాళ్ళని తమిళ్లోకి తీసుకోకూడదని కారు కూతలు కూసింది అతను కాదు.
మరి మా తెలుగు రాష్ట్రంలో ఆయన పెళ్ళం మంత్రిగా ఎట్టుంటుంది? మింగేయమను వేరే రాష్ట్రానికి. సరే, ఇవన్నీ మేము మాట్లాడితే ఏంటంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఒళ్ళు కొవ్వు పెట్టి మీరు కేసులు పెట్టడం, ఆ కేసులు పోలీసులు తీసుకోవటం, మా మీద చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయటం, రేపొద్దున మేము వదిలిపెడతామా? ఇంతకింత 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 పది రెట్లు ఖచ్చితంగా తిరిగి ఇచ్చేటువంటి బాధ్యత నాపోటి యువకుడు ఉత్సాహవంతుడు ఖచ్చితంగా తీసుకుంటాడు. ఆ రోజు మీ బతుకులు ఏమవుతాయి ఆలోచించుకోబడలే. రోజా గారు ఏంది నీ చరిత్ర, ఏంది నీ బతుకేంది, ఎవరు చెప్పు. వాస్తవం మాట్లాడుతున్నా ఇవాళ నేను, పచ్చి వాస్తవాలు ఇవాళ ఆవేదనతో మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఇవాళ నువ్వేదో ప్రెస్ మీట్ పెట్టి సోకండాలు పెట్టి సుప్రీంకోర్టు ఏమన్నా చేసుకోవచ్చు అనింది, ఏమన్నా చేసుకోవచ్చు అనింది. బట్ వద్దు, నా నోటితో నేను మాట్లాడాలి. ఇప్పుడు కూడా చాలా లిమిట్గా మాట్లాడుతున్నా. ఏదైతే సత్యనారాయణ గారు మాట్లాడారో నీ గురించి వీడియోలు గీడియోలు ఉన్నాయని అవి చేసుకోమని మాత్రం సుప్రీంకోర్టు చెప్పలా. సరే, అవి ఉన్నాయా లేవా అటన్నిటి జోలికి నేను పోను, ఉన్నా కానీ నాకేం సమస్య లేదు. నీకు ఇష్టమై నువ్వు చేస్తే దాన్ని ప్రశ్నించడానికి నేనే ఉన్ని. బట్ సభ్య సమాజంలో బాహ్య ప్రపంచంలో నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క మాటలు, నీ యొక్క బిహేవియరు, వాటి విషయంలో మాత్రం నాకు అబ్జెక్షన్ ఉండాలి. నువ్వు చాలా పద్ధతిగా మాట్లాడాలి, గౌరవంగా మా మాట్లాడాలి, రెస్పెక్టబుల్గా మాట్లాడాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఒక మంత్రిగా నువ్వు ఆదర్శంగా ఉండాలిగా. నీచమైనటువంటి భాష, నీచమైనటువంటి ప్రవర్తన, నీచమైనటువంటి వ్యవహార శైలి, నీచమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు సభ్య సమాజానికి చెడు మెసేజ్లు ఇవ్వద్దు రోజా గారని దయచేసి నేను మీకు మళ్ళీ మళ్ళీ విన్నవిస్తూ, మీరు నీచానికి దిగజారితే అంతకు పది రెట్లు మేము కూడా మాట్లాడగలము. మాకు నోరు ఉంటుంది, మాకు బూతులు వస్తాయి, నీ బూతు భాగవతం తెలిసినటువంటి అనేక మంది ఖచ్చితంగా అనేక మాటలు మాట్లాడతారు. కాబట్టి నీ నోరు అదుపులో ఉంచుకొని నీ ప్రవర్తన సక్రమంగా ఉంటే ఎవరూ కూడా నిన్ను తప్పుగా మాట్లాడేటువంటి అవకాశం ఉండదని రోజా గారికి సమనీయంగా తెలియజేస్తూ ఇకనైనా చిల్లర పనులు మానుకోవాలని చెప్తా ఉన్నా.